ఇటు ఏపీ తెలంగాణ బనకచర్ల హాట్ టాపిక్గా మారింది. చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి లైన్ గీసినట్టు తెలుస్తుంది, మంచి సజెషన్ తోటి. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
ఏంటి సార్ అది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సజెషన్?
బనకచర్ల అనేది రీసెంట్గా ఇరు రాష్ట్రాల మధ్య నీటి వివాదాలకి ఆజ్యం పోసింది. తెలుగు రాష్ట్రాలు రెండు భౌగోళికంగా విడిపోయిన అన్నదమ్ముల మాదిరిగా కలిసి ఉందామని చెప్పి కేసీఆర్ గారు చెప్పారు.
Yes
Telangana పితగా బీఆర్ఎస్ పార్టీ ఆయన్ని చెప్తూ ఉంటుంది. ఆయన్ని ఇప్పటికి కూడా తెలంగాణ పితగా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి బీఆర్ఎస్ పార్టీ సర్వశక్తులు ఒడ్డుతుంది. అయితే తెలంగాణ సమాజం ఆయన తిరస్కరించింది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయారు. పద్దెనిమిది శాతం ఓటు బ్యాంక్కి మిగిలిపోయింది బీఆర్ఎస్ పార్టీ.
yes
ఆ పార్టీని మళ్ళా అధికారంలోకి తీసుకురావాలి అనేటువంటి తాపత్రయం ఆ పార్టీ అధిష్టానంలో ఉంది. అధిష్టానం అంటే కల్వకుంట్ల ఫ్యామిలీ వాళ్ళల్లో ఉంది. దానికి వాళ్ళకు దొరికినటువంటి ఒకే ఒక అస్త్రం ఏంటంటే బనకచర్ల.
yes
ఎందుకు? నీళ్లు, నిధులు, నియామకాలు ఈ మూడు కావాలని చెప్పి వాళ్ళు తెలంగాణ సమాజాన్ని చైతన్యపరిచి రాష్ట్ర సాధనకు ఉపయోగించారు.
yes sir, old కాన్సెప్ట్ని మళ్ళీ తీసుకొస్తున్నారు అనుకోవచ్చా?
ఓల్డ్ కాన్సెప్ట్లో నీళ్లు, నిధులు, నియామకాలు. నిధులు నియామకాలు అయిపోయినాయి. నిధులు నిధులు నియామకాలు ఏం చేశారో, నిధులను ఏం చేశారో కల్వకుంట్ల ఫ్యామిలీకి తెలుసు, నియామకాలను ఏం చేశారో వాళ్ళకే తెలుసు. ఇక నీళ్ళ విషయం, నీళ్ళు అనేది, నీళ్ళ వివాదం అనేది ఈ ప్రపంచంలో దేశాల మధ్య, రాష్ట్రాల మధ్య ఆరినటువంటి జ్వాల.
ఓకే.
దాన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు మండించవచ్చు. గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఆడ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో కదా, ఇక్కడ జ కేసీఆర్ గారు ఉన్నారు. ఎలక్షన్ ముందు రోజు ఎలక్షన్ ముందు రోజు నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గర అటు ఏపీ పోలీసులను ఇటు తెలంగాణ పోలీసులను మోహరించి అటువైపు ఇటువైపు రాళ్ళు వేసుకునేలాగా చేశారు.
yes sir
ఉద్రిక్త పరిస్థితులు క్రియేట్ చేశారు. తెల్లారితే పోలింగ్.
yes
అంటే అక్కడి నుంచి ఏదో ఓట్లు సంపాదించుకోవాలనేది వీళ్ళ కాన్సెప్ట్. క్లియర్గా అర్థమవుతుంది కదా.
yes sir, అవును.
సో అలాంటి ఇప్పుడు అలాంటి కొన్ని సెంటిమెంటు ఉన్నటువంటి అంశాలను తీసుకుంటే తప్ప మళ్ళీ బతికి బట్ట కట్టలేని పరిస్థితి బీఆర్ఎస్ పార్టీ. అందుకే వాళ్ళకు దొరికినటువంటి తూర్పు మొక్క ఏంటంటే బనకచర్ల. ఏంటి బనకచర్ల అంటే చంద్రబాబు నాయుడు గారు గోదావరి నది మీద పోలవరం కింద బనకచర్లని కట్టాలనుకుంటున్నారు ప్రాజెక్టుని. ఆ బనకచర్ల నుంచి నీటిని తరలించి రాయలసీమకి పంపించడం ద్వారా రాయలసీమను సస్యశ్యామలం చేయాలనుకుంటున్నారు.
ఓకే.
సరే, ఇదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మదిలో నుంచి లేదంటే చంద్రబాబు నాయుడు గారు డిజైన్ చేసిందంటే, గతంలో కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు ఈ రెండు రాష్ట్రాలకి వాళ్ళు ఒక మెగా ఫ్యాన్ ప్లాన్ వేసి రెండు లక్షల కోట్లతోటి ఈ గోదావరి మీద ప్రాజెక్టులు కట్టాలనుకున్నారు. వాటికి పేర్లు పెట్టలా, కాకపోతే చంద్రబాబు నాయుడు గారు బనకచర్ల దగ్గర కట్టాలనుకున్నారు. వాళ్ళిద్దరు వేరు వేరు దగ్గర కట్టాలనుకున్నారు.
వాళ్ళిద్దరూ కేసీఆర్ గారు ఒక ఒక చోట కట్టాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో చోట కట్టాలనేటువంటి ప్లాన్తో ఉన్నారు అప్పట్లో.
ఓకే.
చెరొక లక్ష కోట్లు ఖర్చు పెట్టేసి కాళేశ్వరం లాగా అక్కడ ఒక లక్ష కోట్లు, ఇక్కడ ఒక లక్ష కోట్లు, ఇంకో లక్ష రెండు లక్షల కోట్లకి టెండర్ వేశారు ఇద్దరు. కానీ అది వర్కౌట్ కాల. ఇప్పుడు బనకచర్ల వచ్చింది. బనకచర్ల కడితే ఏంటి అబ్జెక్షను? ఇప్పుడు సముద్రంలో కలిసిపోయిన నీళ్ళు అవి. పోలవరం తర్వాత నీకు అవి సముద్రంలో కలిసిపోతాయి. ఇంకా అదే ఎండ్ ఎండ్ పాయింట్ గోదావరి నదికి. సో సముద్రంలో పోయేటువంటి నీళ్ళని నిలుపుకొని ఒక రిజర్వాయర్ కట్టు కట్టుకొని బనకచర్ల దగ్గర అక్కడి నుంచి రాయలసీమకి నీళ్ళు ఇవ్వాలి అనుకుంటుంటే దానికి అభ్యంతరం ఏంటి? పోలవరం నుంచి బనకచర్లకు నీళ్లు తరలిస్తారు, నీళ్లు తరలించి ఆ బనకచర్ల నుంచి రాయలసీమకి ఇస్తారు.
ఓకే.
దానివల్ల తెలంగాణకు వచ్చే నష్టం ఏంటి? మూడు వేల టీఎంసీల నీళ్లు సముద్రంలో కలిసిపోతున్నాయి అనేది లెక్క, వరద జలాలు. వాటిల్లో మూడు వందల టీఎంసీలు బనకచర్లకి తరలించాలనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఫార్ములా. దానివల్ల కింది భాగంలో వాడుతున్న నీటి కారణంగా తెలంగాణకు వచ్చే నష్టం ఏంటి అని అంటే చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు సమాధానం చెప్పట్ల.
ఎస్.
బనకచర్ల ద్వారా వాడుకునేటువంటి నీటి వాటాని మాకు గోదావరి జిల్లాలో పైభాగాన్ని ఇవ్వాలి అని చెప్పి అడుగుతున్నారు. సో వరద సముద్రంలో పోయేటువంటి నీటిని వాడుకుంటుంటే మీకెందుకు ఈ వాటా ఇవ్వాలి? మీరు ఒక పని చేయండి, మీరు కూడా ఒక రెండు రెండు వందల టీఎంసీలు వాడుకునే దానికి మీరు కూడా కట్టుకోండి, వాడుకోండి, మీరు కూడా మీరు కూడా వాడుకోండి, మీ ఓపిక అంటున్నారు.
Yes.
గోదావరి ఎక్కడి నుంచి వెళ్తుంది? తెలంగాణ మీదుగా వెళ్తుంది. మీ ఓపిక మీరు కూడా కట్టుకోండి అంటున్నారు. ఇప్పుడు ఆల్రెడీ కాళేశ్వరం కట్టారు కదా లక్ష కోట్లు పెట్టి.
Yes sir.
Kaleshwaram కట్టినప్పుడు ఆంధ్రప్రదేశ్ ఏమీ అబ్జెక్షన్ చెప్పలేదుగా. ఒకవేళ కోర్టు కేసులు వేసినా దాని మీద సీరియస్ ఫైట్ చేసినట్టు దాఖలాలు లేవు, చూసి చూడనట్టు వదిలిపెట్టారు. కాకపోతే పొలిటికల్గా మళ్ళీ దాన్ని చూపించేసి ప్రత్యర్థి పార్టీలు గెయిన్ పొందుతాయేమో ఓట్లు అనే ఉద్దేశంతో బనకచర్ల మీద కోర్టులో కేసులు వేశారు, కాళేశ్వరం మీద కోర్టులో కేసులు వేశారు తప్పితే దాని మీద ఏం సీరియస్ ఫైట్ చేయాల ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ అంతకుముందు ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ.
ఓకే.
పైగా కా కాళేశ్వరం ఓపెనింగ్కి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు కదా.
Yes sir.
So కాబట్టి మీరు మీ ఓపిక మీరు కూడా కట్టుకోండి, మీరు కూడా వాడుకోండి. ఒకటి రెండు వందల టీఎంసీలు చెరుసకం వాడుకుందాము, రెండు వందల టీఎంసీలు మేము వాడుకున్నాం, రెండు వందల టీఎంసీలు మీరు వాడుకోండి, అభ్యంతరం లేదని చెప్పి మధ్య మార్గంగా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. కాకపోతే దీన్ని ఇష్యూ చేయాలి.
ఎస్, దీనివల్ల మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వద్దామని.
లేనటువంటి ఇదొక్కటే కనిపిస్తుంది మళ్ళీ అధికారంలో రావడానికి.
ఎస్, అవును.
ఇప్పుడు నీళ్లు అనేటువంటి ఒక అంశమే కనబడుతుంది, ఇరు రాష్ట్రాల మధ్య నీళ్ళ వివాదం ఉంది అనేది ఒకటి కనిపిస్తుంది, అనేకం ఉన్నాయి. కానీ దీన్ని ఎందుకు రెచ్చగొడుతున్నారంటే ఈజీగా జనాల్లోకి వెళ్తుంది ఇది సెంటిమెంట్. నీళ్లు నిధులు నియామకాల కోసం మన తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాము, మన నీళ్ళని ఆంధ్ర వాళ్ళు దోసుకెళ్ళిపోతున్నారు అని సెంటిమెంట్ రేపి మళ్ళీ రావాలని. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పద్దెనిమిదిలో కానీ రెండుసార్లు కేసీఆర్ గారు సీఎం అయ్యారంటే కేవలం సెంటిమెంట్.
ఎస్.
రెండు వేల పద్దెనిమిదిలో ఏమో చంద్రబాబు నాయుడు గారిని బూచిగా చూపించారు. రెండు వేల పద్నాలుగులోనేమో రాష్ట్రాన్ని నేనే తీసుకొచ్చాను, సెంటిమెంటు రేకెత్తించి ఆంధ్రలో తెడగొ తరిగికొట్టాను అని చెప్పి అప్పుడు వచ్చారు. రెండు వేల ఇరవై మూడులో ప్రయత్నం చేశారు కానీ వర్కౌట్ కాల.
ఎస్.
సో దీంతో ఇప్పుడు ఏంటి, మళ్ళా అధికారంలో రావాలి అంటే ఖచ్చితంగా సెంటిమెంట్ ఒకటే మార్గం. సెంటిమెంట్ లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి రాజకీయ జీవితం లేదనేటువంటి అభిప్రాయం వాళ్ళు వచ్చి ఉండొచ్చు. దాంట్లో భాగంగానే బనకచర్లని నిర్మించొద్దు, మేము ఎంతగా ఫైట్ చేస్తాము, న్యాయ పోరాటం చేస్తాము, ఎట్టి పరిస్థితుల్లో మేము దాన్ని ముందుకు సాగనీయము అని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని కూడా ఆ విధంగా డిమాండ్ చేసేలాగా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కార్నర్ చేస్తుంది.
ఓకే.
విధులేని పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ కూడా ఏం చేస్తుంది, మేము పోరాటం చేస్తాం అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు, మీరు రాండి ఇద్దరం కూర్చొని మాట్లాడుకున్నాం, రెండు రాష్ట్రాలు నాకు ఇంపార్టెంట్, రెండు కళ్ళు తెలుగు రాష్ట్రాలు రెండు, సో రెండింటికి న్యాయం చేద్దాం, రెండింటికి న్యాయం జరిగేలా మాట్లాడుకుందాం, వివాదాలు వద్దు అని చెప్పి ఆయన చెబుతున్నారు.
Yes. ఓకే.
దీన్ని వివాద రూపంలోకి ఇక్కడ ఉండే వాళ్ళు తీసుకెళ్తున్నారు. సో బనకచర్ల కారణంగా గోదావరి జలాలలో వచ్చేటువంటి నష్టం ఏం లేదు. పై భాగాన పై భాగాన్ని నుంచి కింద భాగానికి వెళ్ళిన తర్వాత సముద్రంలో కలిసిపోయే దగ్గర నీళ్ళని డైవర్ట్ చేసినందువల్ల నష్టం ఏముంది?
Yes sir.
So కాబట్టి మీరు మీరు కూడా ఆడుకోండి ఒక టూ రెండు వందల టీఎంసీలు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇప్పుడు నదుల అనుసంధానం అనేది కేంద్రం ప్రతిపాదన, నదుల అనుసంధానం చేస్తున్నారు. పోలవరం నుంచి గోదావరి జలాలను కృష్ణాకి, కృష్ణా నుంచి అక్కడి నుంచి రాయలసీమకి తరలించాలి నీళ్ళు అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన.
Okay.
కేసీఆర్ గారు కూడా అదే చెప్పారు, రాయలసీమ రత్నాలసీమ చేస్తానని చెప్పి రోజా గారి నగరి కాన్స్టిట్యున్సీకి వెళ్ళి రోజా గారు పెట్టిన ఇందు తిని చేపల పులుసు రాయలసీమ రత్నాలసీమ చేస్తాను, నేనే చేస్తాను అని చెప్పి చెప్పారు ఆయన కూడా. ఇప్పుడు దాన్ని ఉల్టా చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టి రాజకీయంగా లబ్ధి పొందాలని తెలంగాణలో ఉండే బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉన్నాయి.
ఓకే.
సో ఇది రాబోయే రోజుల్లో పొలిటికల్ చిత్రాన్ని మార్చే అవకాశం ఉంది బనకచర్ల.
ఓకే.
అంటే వాస్తవాలకి దూరంగా రాజకీయాలు చేస్తూ పొలిటికల్ చిత్రాన్ని మార్చే అవకాశం ఉంది. ఇదే నినాదంతో Congress party, B R S party, M I M కలిసి రేపు ఎలక్షన్కి వెళ్ళినా ఆశ్చర్యపోతున్నారు.
Okay.
So పొలిటికల్ ఎంఐఎం కూడా కలుస్తుంది, అందుకంటే మార్గం లేదు.
M I M కూడా కలవచ్చు అంటారా సార్ వాళ్ళతో? ఓకే.
సో చంద్రబాబు నాయుడుకి యాంటీ అంతే, పొలిటికల్గా రాజకీయంగా యాంటీ కాబట్టి శత్రువు శత్రువు మిత్రువు కలిసిపోతారు.
Okay.
So దానికి పనికొస్తుంది ఈ వివాదం. అందుకే బహుశా బనకచర్ల వివాదాన్ని కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ పోటాపోటీగా సెంటిమెంట్ రూపంలో తీసుకెళ్తున్నాయని చెప్పి భావించవచ్చు.
Okay. Okay sir, thank you.